భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆముల విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటికి పది సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందని రాష్ట్రం అప్పట్లాగా ఏర్పడ్డ రాష్ట్రం కాదని ఎందరో అమరవీరుల కుటుంబాలను సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాకలు చేస్తే ఈ రాష్ట్రం ఏర్పడిందని అలాంటి అమరవీరులను ఈరోజు తలుస్తూ జాతీయ జెండాను ఎగురవేయడం ఎంతో గర్వకారణమని ఇవే వారికి మన మనం ఇచ్చే నిజమైన నివాళులు అని అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు జడ్టీ ఇప్పటి శాంత పరచూరి రవి చిలమర్రి మురళి విజయనాయుడు సుదర్శన్ సురేష్ థాయ్లాండ్ శ్రీను తోటమల వరప్రసాద్ పండి వేణు లాలయ్య కోడిరెక్కల వెంకట్ ముఖ్య కార్యకర్తలు పాటి అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది ప్రణమి జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ బోధ నది పురిటి గడ్డ రుద్రమదీ వీర కండర గండడు కొమరం విధనది ఉరుటి గట్ట రుద్రమదీ వీర గట్ట కండర గండడు కొమరం ఈ ముడే కాగతీయ కళా ప్రబల కాంగ్రే క రామప్ప కాగతీయ కళా ప్రబల కాంగిరే క రామప్పినారులంగాణ జై జై తెలంగాణ जय तेलंगा जॾई तेलंगा ད�ས ད�ས དས དས ད� 你们都坐车来嘞。